వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామ్య విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామ్య విప్లవం. ఎర్ర జెండా పోరాడే వానిదే, ఎర్ర జెండా పోరాడే వానిదే.
కాబట్టి ధర్మన్న మనకు దూరమై, భౌతికంగా దూరమై ఇరవై సంవత్సరాలు అయి ఇరవై ఒకటి అడుగుపెడుతున్నటువంటి రోజు, తాను ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత తాడిత ప్రజల యొక్క రాజ్యం రావాలని, కష్టపడ్డ వాడికి ఫలితం దక్కాలని, ఊర్లో చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేనటువంటి కొంతమంది తన లేకుంటే ఈ ఊర్లో మేము ఏదైనా చేయగలం, తను ఉంటే ఏం చేయలేదని చెప్పి పిరికి పందల్లాగా తన పైన యాసిడ్ పోసి యాక్సిడెంట్ చేసి ఈరోజు తనను భౌతికంగా దూరం చేయొచ్చు. కానీ తను నమ్మినటువంటి ఆశయాలను, తను ఎత్తినటువంటి జెండాను, తను కోరుకున్నటువంటి రాజ్యాన్ని వీళ్ళు ఎవరు కూడా దాన్ని దూరం చేయలేరు. ఇరవై సంవత్సరాల కాలంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా కూడా తమ ఇక్కిరి ధర్మన్నను మనం ప్రతి సంవత్సరం తన త్యాగాన్ని, తన విలువలను, తన యొక్క సైద్ధాంతికమైనటువంటి ఆశయాలను కొనియాడుతున్నాం. ముఖ్యంగా తను ఏదైతే కోరుకున్నాడో, ఏ ప్రజల కోసమైతే తన ఉద్యమం బాటపట్టాడో ఆ ఉద్యమ బాట ఈనాడు ఆ ప్రజలు చాలా క్లిష్ట పరిస్థితులలో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఇక్కడ పీడిత ప్రజల యొక్క రాజ్యాధికారం రావాలనే ఏ ఆలోచన అయితే తన మనసులో ఉందో, తను నమ్మాడో ఆ విషయాలు ఇక్కడ మిగిలి ఉన్నాయి. ఆ విషయాలను పరిపూర్తి చేసేటువంటి కర్తవ్యం మన అందరి మీద ఉందనేటువంటి దాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తను ఇచ్చిన జెండాను మరింత ముందుకు తీసుకుపోతూ మరికొన్ని గ్రామాలలో మనం ఈ జెండాను నిలబెట్టడం కోసం త్యాగాలు చేయవలసినటువంటి పరిస్థితి మన కార్యకర్తలలో మిగిలి ఉంది. దాన్ని ముందుకు తీసుకుపోయినప్పుడే తనకు అర్పించిన నివాళులు నిజమైనటువంటివిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు దేశంలో, రాష్ట్రంలో విప్లవకారులను, ఎర్రజెండా, మార్క్సిస్టు, లెనినిస్టు, మావోయిస్టు ఆలోచన కలిగినటువంటి వాళ్ళను లేకుండా చేయడం కోసము కేంద్ర ప్రభుత్వం, బీజేపీ, ఆర్ఎస్ఎస్ కొన్ని నిర్దిష్టమైనటువంటి నిర్బంధాలను మన ముందు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆదివాసీ ప్రజల యొక్క గూడాలలో ఈనాడు అలజడిని సృష్టిస్తున్నారు. భారతదేశంలోని మధ్య భారతదేశంలో ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీల మీద రోజుకొక నిర్బంధాన్ని పెంచి రోజుకొక హత్యలు చేసి ఈ ప్రభుత్వం భయభద్రతలకు గురి చేసి విప్లవోద్యమాన్ని అణచాలని చూస్తుంది. ఈరోజు రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరు నాటికి దేశంలో నక్సలైట్లను లేకుండా చేస్తాం, మావోయిస్టులను లేకుండా చేస్తామని చెప్పి ఇవి మీదికి కనపడుతుందుకే ఈ మాటలు. కానీ దీని లోపల ఉన్నటువంటి విషయాలు మనకు చెప్పరు. ఎందుకంటే ఆ ఆదివాసీ గూడాలల్లో, ఆ ఆదివాసీ పల్లెలల్లో, ఆ అడవి అడవి ప్రాంతంలో వాళ్ళ కాళ్ళ కింద ఉన్న ఖనిజ సంపద ఇరవై తొమ్మిది వేల ఖనిజ సంపద వాళ్ళ కాళ్ళ కింద ఉంది. వాళ్ళు అక్కడ ఉంటే ఈ ఖనిజ సంపద కార్పొరేట్ శక్తులకు, విదేశీ దేశీ పెట్టుబడిదారులకు అవి అప్పచెప్పలేము. వీళ్ళు అక్కడ లేకుండా చేస్తేనే మనం అప్పచెప్తాము అనే ఒక కుట్రను పూర్తిగా ఈ ప్రభుత్వం కొనసాగిస్తుంది. అందుకే మావోయిస్టుల పేరుతోటి ఆ ఆదివాసీ ప్రజలను విపరీతమైనటువంటి నిర్బంధాన్ని జైళ్ళల్లో పెట్టడము, రోజుకు ఇద్దరు చంపడము, ఏమైందంటే మావోయిస్టుల పేరు చెప్పడం, ఇది పచ్చి బూటకము, పచ్చి అబద్ధం. ఈ దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పాలనే కుట్రల్లో భాగంగా ఆ ఆదివాసీ ప్రజల్ని అక్కడి నుంచి వేరే ప్రాంతాలకు తరలించాలి. మనం తరలించకుండా మనం పెట్టేటువంటి నిర్బంధానికి భయపడి వాళ్ళు వెళ్ళిపోవాలి అనే ఒక కుట్రలో భాగంగానే ఈనాడు నిర్బంధాన్ని పెంచి రోజుకొక హల్చల్ కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకే ఇది ఈనాడు వచ్చింది కొత్తది ఏం కాదు. విప్లవకారుల మీద పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచే ఈనాటి వరకు ఎప్పుడు నిర్బంధాన్ని చూస్తున్నటువంటి వాళ్ళే విప్లవకారులు, ఎప్పుడు ఆ నిర్బంధాన్ని వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నటువంటి వాళ్ళే. పీడిత పాలన ఉన్నంత కాలం, పీడిత పాలన రాజ్యాధికారం వచ్చేంత వరకు ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ విప్లవకారులు ఉంటారని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఈయన ఇంతకన్నా ముందు కూడా చాలా ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా మొత్తం ఈ దేశంలోనే నక్సలైట్ పార్టీని లేకుండా చేస్తానని చెప్పి ఎమర్జెన్సీ ప్రకటించి కూడా ఏం చేయలేకపోయింది అనేటువంటి దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకే ఈనాడు పీడిత తాడిత అందరూ కూడా ఏకమై ఈ ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా మనందరం కూడా ఉద్యమాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇలా కేంద్ర స్థాయిలో అన్ని పార్టీలు కూడా ఏకమై ఈ యొక్క కాగాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్మిస్తున్న పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే మనం అందరం కూడా ఈ ఉద్యమాలకు ఎప్పటికప్పుడు తోడ్పాటు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ పిలుపుల్లో మనం మన వంతు కర్తవ్యంగా సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ కార్యకర్తలంగా, పార్టీ సభ్యులంగా, ఒక వృత్తి విప్లవకారులంగా మనందరం కూడా ఈ ఉద్యమాలకు ముందు రావాల్సిన అవసరం ఉందని చెప్తూ.